టీడీపీ కూటమి గెలిచిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో అనేక చోట్ల వైఎస్ఆర్ విగ్రహాలను పడగొడుతూ ఉన్నారు, విరగ్గొడుతూ ఉన్నారు. కొన్ని చోట్ల అయితే జేసీబీతో జేసీబీకి తాళ్లు కట్టి వైఎస్ఆర్ విగ్రహాలను ఈడ్చుకెళ్తున్నారు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఇది సాధారణంగా జరుగుతూనే ఉంటుంది. కానీ వైఎస్ఆర్ బిడ్డను నేను మీ వైఎస్ఆర్ బిడ్డను, మాట్లాడితే నేను మీ వైఎస్ఆర్ బిడ్డను అని చెప్పుకునే వైఎస్ షర్మిల ఎవరైతే ఉన్నారో ఈవిడే కనీసం కూడా స్పందించలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడుతో కానీ పవన్ కళ్యాణ్తో కానీ మంచి సంబంధాలను ఈమె మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా ఒక్క చోట కూడా ఖండించిన దాఖలాలు లేవు. అంతేకాకుండా నేను ఏ పదవీ కాంక్ష కోసం రాలేదు రాజకీయాల్లోకి, ఎక్కడ కూడా అది కావాలి ఇది కావాలని చెప్పేసి కోరుకోలేదని చెప్పేసి మాట్లాడే వైఎస్ షర్మిల మాట్లాడితే నేను బైబిల్ మీద ప్రమాణం చేస్తాను, బైబిల్ మీద ప్రమాణం చేస్తాను అంటది. అమ్మా, దయచేసి మీరు బైబిల్ మీద ప్రమాణాలు చేయొద్దు. ఎందుకంటే బైబిల్ అనేది మీ ఆయన రాసిందో లేదంటే నువ్వు రాసిన పుస్తకం కాదు అది. అర్థమైందా? దయచేసి బైబిల్ మీద ప్రమాణం చేసి మాట్లాడతా అని చెప్పేసి అనొద్దు. నువ్వు నిజమైన వైఎస్ఆర్ బిడ్డవైతే ఎక్కడ స్పందించాలి, ఎక్కడ ఖండించాలి తెలుసుకొని ముందు దా అది నేర్చుకోండి, అది తెలుసుకోండి. నువ్వు వైఎస్ఆర్ బిడ్డవైతే మరి వైఎస్ఆర్ విగ్రహాలను కూల్చేస్తున్నప్పుడు నీకు టీవీలో కనిపించట్లేదా, లేదా పత్రికల్లో రావట్లేదా? నువ్వు మాట్లాడితే వెళ్ళిపోయి పవన్ కళ్యాణ్తో చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యేదానివి. ఈ విషయం గురించి ఎక్కడ ఎందుకు ఖండించట్లేదు, ఎక్కడ ఎందుకు మాట్లాడడం లేదు? నువ్వు వైఎస్ఆర్ బిడ్డవు కాదు, వైఎస్ఆర్ కుటుంబానికి సెగ్గడ్డ లాంటి దానివి. సెగ్గడ్డలు ఎలా వస్తాయో తెలుసా? ఎక్కువ మామిడికాయలు తింటే వస్తాయి. అవి వస్తే ఏంటంటే నుంచోలేరు, కూర్చోలేరు, పడుకోలేరు సరిగా, అది పోయేంత వరకు.